ప్రతి బిహేవియర్ వెనకాల ఒక మంచి ఇంటెన్షన్ ఉంటుంది. కానీ మనం ఆ బిహేవియర్ని మాత్రమే చూస్తాం, దాని వెనకాల ఉన్న ఆ ఇంటెన్షన్ చూడము. వాళ్ళు నాతో అలా అన్నారు, వీళ్ళు నాతో ఈ విధంగా ప్రవర్తించారు అంటూ బాధపడుతూ వాళ్ళని వ్యతిరేకిస్తూ ఉంటాము. కానీ వాళ్ళు అలా అనడానికి వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏముంది దాన్ని మాత్రం అర్థం చేసుకోము. ఉదాహరణ, మన తల్లిదండ్రులు మనల్ని తిడుతున్నారు అంటే మనని సక్రమైన మార్గంలో పెట్టడానికే. మన ఉపాధ్యాయులు మనని ఏదన్నా అంటున్నారంటే మనం మంచిగా చదవడానికి మాత్రమే. మన బాసు మనతో బిహేవియర్ డిఫరెంట్గా ఉంది అంటే మనం అక్కడ వర్క్ సరిగ్గా చెయ్యట్లేదని అర్థము. వాళ్ళ యొక్క ఇంటెన్షన్ చూడాలి, కానీ మనం వాళ్ళ యొక్క ప్రవర్తనను చూస్తున్నాం. ఈ విధంగా ప్రవర్తించారు, నన్ను ఇట్లా అన్నారు, అట్లా అన్నారు అని. కానీ వాళ్ళు ఎందుకన్నారు? మన ప్రవర్తనలో చేంజ్ రావడానికే వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేశారు. ఆ యొక్క ఇంటెన్షన్ మనం అర్థం చేసుకోవాలి. Every behaviour has a positive intention. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.